మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు ఎంతవరకు కూడా ఈ సంవత్సరంలో సహాయం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటి భాగంలో ఉన్నాం. ఆయన నమ్మదగిన దేవుడు. సంవత్సరాంతం సంవత్సరం ఆరంభం నుంచి సంవత్సరాంతం వరకు కూడా ఆయన మనలను కాపాడుతూ మనకు కావలసినవి అన్నీ కూడా సమకూర్చేటువంటి దేవుడు. అన్నింటికంటే మరి ముఖ్యంగా మనం ఆత్మలో నిలిచి ఉండటానికి సహాయం చేసే పరిశుద్ధాత్మ దేవునికి కూడా మనం కృతజ్ఞతలు వందనాలు చెల్లించాలి. సో ఈ ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యం ధ్యానించటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయంను కోరుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ లోకంలో మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని మీ వాక్యం సెలవిస్తూ ఉన్నది తండ్రి. ప్రభువా, ఈ ఇహలోక సంబంధంగా మాకు అవసరమైనవన్నింటినీ మీరే అనుగ్రహిస్తూ ఉన్నారు. అందును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాము. మీ ప్రేమ చొప్పున, కృప చొప్పున పరిశుద్ధాత్మని యొక్క కార్యంను మాలో ప్రతిదినము జరిగిస్తూ ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నందుకై వందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానంలో కూడా మాకు మీరు సహాయం చేసి ఈ ట్రాన్స్ఫర్మేటివ్ ప్రాసెస్లో మేము నాయన మీకు విధేయత చూపించినట్లుగా సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. మరి ఒకసారి దేవుని యొక్క మాటలను ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన సమయమును బట్టి ఆయనకు కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆదికాండం గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం ఈ ఉదయకాలం అందు ధ్యానం చేద్దాం. ఇందులో ఉన్న అంశాలు పన్నెండు నుంచి ఐగుప్తురాలు శారా దాసి అయిన హాగరు అబ్రహామునకు కనిన ఇష్మాయేలు యొక్క వంశావళి ఇదే అని దేవుడు తాను చేసిన వాగ్దాన విషయంలో ఎప్పుడు కూడా అపనమ్మకస్తుడు కాడు. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు హాగరుకు. పదహారవ అధ్యాయంలో చదివినప్పుడు పదహారవ అధ్యాయంలో శారా దగ్గర నుంచి హాగరు పారిపోతుంది. అయితే దేవుని యొక్క దూత అనగా యేసు ప్రభువు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. The angel of the Lord అంటే యేసు ప్రభువుగా పాత నిబంధనలో మనం అర్థం చేసుకోవాలి. సో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం పదవ వచనంలో, మరియు యెహోవా దూత నీ సంతానంను నిశ్చయంగా విస్తరింపచేసేదను, అది లెక్కింప వీలునే వీలు లేనంతగా విస్తారమవును అని హాగరుతో చెప్పెను. ఆ తర్వాత దేవుడు ఇదే ప్రామిస్ని అబ్రహాము ప్రార్థించినప్పుడు పదిహేడవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో అబ్రహాము దేవునికి ప్రార్థించాడు. అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకననుగ్రహించుము అని దేవునితో అన్నప్పుడు దేవుడు అంటున్నాడు ఇరవయ్యవ వచనంలో, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికంగా అతని విస్తరింపచేసెదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనంగా చేసేదను అని దేవుడు అబ్రహాంనకు తాను చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు, నెరవేర్చాడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. అందులో నుంచి వచ్చినటువంటి అనగా ఇష్మాయేలుకు జన్మించిన కుమారుల యొక్క జాబితా ఇక్కడ రాయబడి ఉంది. ఈ జాబితాలో పదహారవ వచనం చివరి భాగంలో ఇష్మాయేలు కుమారులు వీరే, వారి పేర్లు ఇవే, వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు. సో ట్వెల్వ్ కింగ్స్ వస్తారు అని దేవుడు చేసిన ప్రామిస్ని ఇక్కడ దేవుడు నెరవేర్చినట్లుగా మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు నమ్మకమైన దేవుడు, ఆయన వాగ్దానం చేస్తే దానిని నెరవేర్చేటువంటి దేవుడు. ఇప్పుడు అనేక మందికి అనేకమైన ప్రశ్నలు ఈ విషయంలో వస్తూ ఉంటాయి. దేవునికి అన్నీ తెలుసు కదా, జరిగేది తెలుసు, జరగబోయేది తెలుసు, అన్నీ ముందుగానే ఆయనకు తెలుసు. కాబట్టి ఈ ఇష్మాయేలీలు దేవుని యొక్క బిడ్డలకు వ్యతిరేకులుగా అయిపోతారు అని తెలిసి కూడా వారిని ఎందుకు ఆశీర్వదించారు అని.
మత్తయి సువార్తలో యేసు ప్రభువు ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో ఏం చెప్తున్నారంటే, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతులకును అనీతిమంతుల మీదను నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు అని అంటారు. ఇప్పుడు దేవుని యొక్క సృష్టిలో మనందరం కూడా ఒక భాగంగా ఉంటున్నాం. ఆయన మానవుని సృజించాడు, అంతా కూడా ఆయన యొక్క ప్లాన్ ప్రకారంగానే చేశాడు. So we can not question the deeds of the Lord. దేవుని మనం ప్రశ్నించేటువంటి వారంగా ఏమాత్రం కూడా ఉండకూడదు. రూపింపబడినది రూపించిన వానిని ప్రశ్నించకూడదు అని అపోస్తలుడు పౌల్ మనకు తెలియజేస్తున్నట్లుగా మనం ఇంతకు ముందే దానిని ఆ వాక్య భాగాన్ని జ్ఞానం జ్ఞాపకం చేసుకున్నాం. So the Lord is the Lord and he is a sovereign God. ఆయన సర్వాధికారం సర్వాధికారం కలిగిన దేవుడు. సో ఆయన యొక్క పనులను మనం ఏమాత్రం కూడా ప్రశ్నించేదానికి మనకు అవకాశం లేదు, మనకు రైట్స్ లేవు. సో ఈ విధంగా దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారంగానే ఆయన తన యొక్క నమ్మకత్వాన్ని నిరూపించుకుంటున్నాడు. ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు. అప్పుడు అతడు ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. సో అబ్రహాం యొక్క మరణాన్ని ఇదే చాప్టర్లో చదువుకున్నాం. ఇష్మాయేల్ యొక్క మరణం కూడా ఇదే చాప్టర్లో చదువుకుంటున్నాం. ఆ తర్వాత రెండు జనాంగాలు ఇస్మా I mean Isaac యొక్క వంశావళిని గురించి కూడా ఇస్తూ ఉన్నాడు. I mean Moses రాస్తూ ఉన్నాడు ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో. ఆ జరగబోయేటువంటి prophecy, God's prophecy of the struggle between the Isaac's descendants is also mentioned here. So ఈ విషయాలు ఈ చాప్టర్లో మన కోసం దేవుడు రాయించాడు. ఇష్మాయేల్ ఇష్మాయేల్ యొక్క సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అయితే వాడు అడు అడవి గాడిద వంటి వానిగా ఉంటాడు అని ఒక మాట దేవుడు హాగరుతో చెప్పాడు. పదహారవ అధ్యాయం పన్నెండవ వచనంలో అతడు అడవి గాడిద వంటి వాడు, వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధంగా ఉండును అని ఇష్మాయేల్ పుట్టక ముందే చెప్పాడు. అలాగనే ఇక్కడ ఇస్సాకు ఇస్సాకు భార్య రెబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకు ఆమె గర్భంలో శిశువులు పెనుగులాడుతూ ఉన్నప్పుడు చనిపోతానేమో అన్నంత భయం కలిగింది రెబ్కా రెబ్కాకి. రెబ్కా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి అడిగినప్పుడు దేవుడు ముందుగానే చెప్పేస్తున్నాడు, రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును, ఒక జనపదం కంటే ఒక జనపదం బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని చెప్పేశాడు. This is the prophecy. అట్లనే ఇష్మాయేల్ని గురించి కూడా ప్రాఫెసీ చెప్పాడు. అడవి గాడిద వంటి వానిగా ఉంటాడు, అతని చెయ్యి ఇతరుల మీదను ఇతరుల చెయ్యి అతని మీదను ఉంటుంది, భారంగా ఉంటుంది అని చెప్పేశారు. So that is decided by the Lord. వారు పద్దెనిమిదవ వచనం, వారు అష్షూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించి నివసించువారు. అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను. ఎవరు? ఇష్మాయేలు యొక్క సంతానం. ఇష్మాయేలు అక్కడే ఉన్నాడు కాబట్టి ఇష్మాయేలు యొక్క సంతానం కూడా ఈ హవీలా ఎదుటనున్న హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించేటువంటి వారు. సో ఈ విధంగా వారు అక్కడ సెటిల్ అయ్యారు. కేదారు అని మనం చదువుకున్నాం కదా, ఇష్మాయేలు యొక్క రెండవ కుమారుడు కేదారు అని ఉన్నాడే. ఈ కేదారు అనేవాడు కేదారీయులకు యాన్సిస్టర్గా, పితరునిగా ఉన్నాడు. ఇది నార్థన్ ట్రైబ్గా పిలువబడుతున్నటువంటిది. పర్షియన్ గల్ఫ్ నుంచి సినాయి I mean peninsula వరకు వారు అక్కడ సెటిల్ అయ్యి ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. సో ఈ విధంగా వారు ఆ విధంగా ఈ విధంగా వారు అక్కడ సెటిల్ అయ్యారు. So this is about the genealogy of Ishmael. So let us not have any questions to be posed to God about his decisions. ఆయన నిర్ణయాలు, ఆయన ఉద్దేశాలు, ఆయన ఆలోచనలను మనం ప్రశ్నించకుండా దేవుడు ఏదైతే నిర్ణయించాడో దానికి లోబడడం అనేది, దానిని గౌరవించడం అనేది దేవుని బిడ్డల యొక్క రెస్పాన్సిబిలిటీ. నెక్స్ట్ వచ్చి మనకు ఇస్సాకు యొక్క వంశావళి అని పంతొమ్మిదవ వచనం నుంచి చదువుకుంటాం. అబ్రహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను కుమార్తెయును సిరియావాడైన లాబాను సహోదరియునైన రెబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరములు వాడు.
అయితే ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. ఇప్పుడు ఎంతమంది భర్తలు భార్యలకు ఒకవేళ పిల్లలు కలగకపోతే ఈ విధంగా రైచస్ ప్రేయర్స్ని చేస్తున్నారు? ఎంతసేపు ఈ మనం చూస్తున్నటువంటి కుటుంబాలలో ఎప్పుడైనా సరే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటున్నామా? Especially the wife and the husband should pray for this. హస్బెండ్కి ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇందులో నుంచి తప్పించుకోవడానికి ఏమాత్రం కూడా వీలు కాదు. రెండవది, ఈ ఈ పిల్లలు పుట్టలేదన్న కారణంతో భార్యను విడిచిపెట్టడం అనేది మొదటి నుంచి కూడా లేదు. శారా అనేక సంవత్సరాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రామిస్డ్ ల్యాండ్లో వారు నివసిస్తూ ఉన్నారు. వారికి శారాకి కూడా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమే ఉంది. అయినప్పటికీ కూడా ఈ శారాని అబ్రహాము విడిచిపెట్టలేదు, ఇస్సాకు కూడా విడిచిపెట్టకుండా. మరి ఇప్పుడు అనేకమైన క్రైస్తవ కుటుంబాలలో పిల్లలు కలగలేదని చెప్పి భార్యల్ని విడిచిపెట్టేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. అలాగే మనం కానీ ఆలోచన చేస్తే భర్త వలన పిల్లలు కలగకపోతే భార్య భర్తను విడిచిపెట్టేస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో చూడండి. సో ఇద్దరికీ ఒకటే జస్టిస్, ఆ న్యాయం అనేది న్యాయమే కాబట్టి భర్త వలన పిల్లలు కలగకపోతే భర్తను విడిచిపెట్టేయడం కూడా న్యాయమే అవుతుంది కదా మీరు చెప్పిన ఫార్ములా ప్రకారం. అందుకని దేవుని యొక్క ఫార్ములా ప్రకారం మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇస్సాకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఇరవై సంవత్సరాలు ప్రార్థన చేశాడు. చూడండి, ఇస్సాకు పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరముల వాడు అని ఇరవయ్యవ వచనంలో చదువుతున్నాము. ఇరవై ఆరవ వచనంలో ఆమె వారిని కనినప్పుడు, అనగా ఏశావును యాకోబును కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్ల వాడు అని ఉంది. So twenty years of waiting. So Isaac did not take another wife because he learned from he learned from the Abraham from Abraham's mistake. అయితే అబ్రహాము వేరొక వివాహం చేసుకోలేదు, కానీ అప్పుడు హాగర్ను హాగర్ను I mean Sarah ఇవ్వటం వలన ఆమె ద్వారా ఒక సంతానాన్ని ఇష్మాయేలును కన్నాడు. అటువంటి తప్పిదాన్ని ఇస్సాకు చేయలేదు. So we have to make I we have to learn from from others mistakes. కనుక ఆ తప్పిదాన్ని మరలా ఇతని జీవితంలో చేయకుండా ఉన్నాడు. ఇంకొకటి, we need we need our patience we need patience in waiting for the God's timing. Abraham ఏం చేశాడు అని అంటే, రోమాపత్రికలో నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అపోస్తలుడు పౌల్ చాలా బాగా రాస్తాడు. నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. Let us turn our Bibles to Romans chapter four verse nineteen. అవి మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక, అబ్రహాంను గురించి రాయబడి ఉంటుంది, బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడయ్యుండి, he was hundred year old, అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృ గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానంను గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందాడు. ఈ విధంగా మనం వెయిట్ చేయగలుగుతున్నామా? విశ్వాసం వలన మనం బలం సంపాదించుకోగలుగుతున్నామా? If we are not able to believe in the Lord, దేవుని యొక్క వాగ్దానములను మనం నమ్మలేకపోతే మనం ఇంకా క్రైస్తవులంగా ఏ విధంగా జీవించగలుగుతాం? We are not at all the children of God. దేవుని బిడ్డలైన వారికి సహనం కావాలి, ఓర్పు కావాలి, దేవుని ఎదుట కనిపెట్టుకోవడం అనేది కావాలి. ఇవేమీ లేకుండా, ఈ క్వాలిటీస్ ఏమీ లేకుండా మనం how can we be called Christians? పిలవటానికి కూడా అసలు మనకి ఏమాత్రము యోగ్యత లేదు అలాగ క్రైస్తవులు అని పిలువ పిలువబడటానికి. అన్యులే బెటరు దీనికి ఇలాంటి విషయాలలో చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. Only God can transform us. మనలను ఆయన మాత్రమే ట్రాన్స్ఫార్మ్ చేయగలుగుతాడు. కాబట్టి శారా యొక్క గర్భాన్ని, రెబకా యొక్క గర్భాన్ని, మృతతుల్యమైనటువంటి గర్భాలను దేవుడు బ్రతికింపజేశాడు. మృతతుల్యమైన వాటిని సజీవమైన వాటిగా చేశాడు. సో మనం కూడా when we are dead to our sins, మన పాపముల చేత మరణి I mean మృతులైన వారంగా ఉంటున్నప్పుడు, పాపం చేత అపరాధముల చేత చచ్చిన వారంగా ఉంటున్నప్పుడు దేవుడు మనలను బ్రతికించాడు. Just like he healed the wombs of Sarah and Rebekah. వారి గర్భములను ఏ విధంగా అయితే ఆయన స్వస్థపరిచాడో, రెస్టోర్ చేశాడో, అలాగా మనల్ని కూడా ఆయన రెస్టోర్ చేసేవానిగా ఉన్నాడు. అందుకని యోహాను సువార్త మూడు మూడులో యేసు ప్రభువు నికోదేముతో మాట్లాడుతున్నప్పుడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని వాడు అతడు దేవుని రాజ్యంను చూడలేడు అని నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆత్మ మూలంగా జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయంగా మీతో చెప్పు నీతో చెప్పుచున్నాను అని ఈ ఫారిసీకి, the preacher of the ఇజ్రాయలైట్స్కి, యూదుల యొక్క బోధకునికి యేసు ప్రభు బోధ చేస్తున్నాడు. So spiritual, born through the Spirit. So this is the symbolism we will understand when the Lord restored the wombs of Sarah and Rebekah. So only God can transform us అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత సారా ఏ విధంగా అయితే ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేసిందో, అలాగనే మనం కూడా అనేకమైన సంవత్సరాలు ఒకవేళ వెయిట్ చేయాల్సిన అవసరం రావచ్చు. హెబ్రీ పత్రికలో పదకొండు పదకొండులో మనకు అపోస్తలుడు పౌలు శారాను గురించి, తన యొక్క వెయిటింగ్ని గురించి బాగా రాస్తాడు. పదకొండు పదకొండులో విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భం ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యం కాని ఇసుక వలెను సంతానము కలిగెను అని రాయబడి ఉంది. సో విశ్వాసం, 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 నమ్మకత్వం, దేవుని యొక్క నమ్మకత్వం, వీటిని మనం నమ్మకపోతే మనం నిజమైనటువంటి దేవుని బిడ్డలంగా ఏమాత్రం జీవించలేము. So we have to give thanks to any kind of blessing. Blessed, are you blessed with children? దేవుడు మనకు పిల్ల బిడ్డలను అనుగ్రహించడా, అవి మనకు బహుమానములుగా ఇవ్వబడ్డాయి అని నూట ఇరవై ఏడవ కీర్తనలో మనం చదువుకుంటాము, హండ్రెడ్ ట్వంటీ సెవెన్. సో పిల్ల పిల్లలు దేవుడు అనుగ్రహించు బహుమానంగా ఉంటుంది. అయితే ఒకవేళ పిల్లలు లేరనుకోండి, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మొదటి వచనం చెప్తుంది, గొడ్రల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవి ప్రసవ వేదన పడని దాన జయకీర్తన ఎత్తి ఆనందపడము అని అంటున్నాడు. So it is all in the hands of the Lord. ఒకవేళ బిడ్డలు లేరని మీరు ఈ ఉదయకాలం అందు బాధపడుతూ ఉంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, పిల్లలు కల కనని దాన జయగీతమెత్తుము అని అంటున్నాడు. ఎందుకంటే this is because of him. ఆయన ఆయన మనకు ఇస్తేనే మనకు బహుమానం. రెండవది, బిడ్డలను ఇచ్చాడా, మనం దాని యొక్క వాల్యూని తెలుసుకోవాలి. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడి అని కీర్తన నూట పదమూడు తొమ్మిది చెప్తూ ఉంది. So whatever be the state, what kind of blessing may be may it be, అది ఎలాంటి ఆశీర్వాదమైన, పిల్లలు కలిగిన పిల్లలు లేకపోయినా ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తమే. ప్రార్థన చేయడం వరకు మాత్రం మనం చేయగలుగుతాము.
Another point we have to understand from this chapter is twenty one వర్స్లో ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రెబ్కా గర్భవతి ఆయెను. Righteous prayer of the husband. తన యొక్క ప్రార్థన వలన, భర్త ప్రార్థన వలన భార్యకు దేవుడు గర్భాన్ని అనుగ్రహించాడు. So the husbands, this morning this is a warning for us. Husbands అయిన వారు ఒకవేళ భార్యలు తమ భార్యలకు సంతానం లేకపోతే ప్రార్థించడం అనేది చాలా ప్రాముఖ్యం. Let us pray, pray for your wives. దేవుడు తప్పక గర్భాన్ని స్వస్థపరుస్తాడు, రెబ్కా గర్భాన్ని స్వస్థపరిచినట్లుగా. తర్వాత ఆమె యొక్క గర్భంలో శిశువులు ఒకరితో ఒకళ్ళు పెనుగులాడుతూ ఉంటే, ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. ఇప్పుడు మనమైతే ఏంటి నాకు కడుపులో నొప్పి వస్తుంది అని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ తీయించుకోవాలని అనుకుంటాం. The first thought we get is rush to the hospital. మరి ఆ దినాలలో హాస్పిటల్స్ లేకపోవడం వలనని మనం అనుకోవడానికి లేదు, కానీ విశ్వాసం విశ్వాసం అంటే మనం కూడా ఈ దినాలలో మొట్టమొదటిగా దేవుని సన్నిధికే వెళ్తాం. రెబెకా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ఆయననే అడిగింది. అప్పుడు ఆయన ఈ విధంగా చెప్పేశాడు. సో ఇక్కడ మనం it it is the symbolism, the flesh was against the spirit. శరీరం ఎప్పుడు కూడా ఆత్మకు విరోధంగా పోరాడుతుంది అని మనం గలతీ పత్రికలో చదువుకున్నాం. సో ఆత్మకు విరోధంగా శరీరం ఉంటుంది. ఇప్పుడు ఇష్మాయేల్ యొక్క సంతానం వారి ఎదురుగానే, ఇజ్రాయేలీల యొక్క ఇజ్రాయేలీలకు ఎదురుగానే వారి నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఎప్పుడైనా సరే మనకు ఇహలోక సంబంధమైనవి పరసంబంధమైన వాటికి వ్యతిరేకంగా ఉంటాయి. అందుకనే ఆత్మీయ సంగతులకు శరీర విషయాలన్నీ కూడా ఆటంకంగానే ఉంటూ ఉంటాయి. అందుకనే పీటర్ మనకి ఏం చెప్తున్నాడంటే, అపొస్తలుడైన పేతురు మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, ఐదు ఎనిమిదిలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మా మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచున్నాడు. అందుకని మనం జాగ్రత్తగా be vigilant. So there will be there will be fleshly things and or the satanic things. They will go against us, they will come against us. ఆత్మకు వ్యతిరేకంగా మనకు అవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా వాటిని డీల్ చేయకపోతే మనం తప్పిదంలో పడిపోతాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏమంటున్నాడంటే అపొస్తలుడు పౌలు, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము నేను క్రీస్తు సముఖమందు సాతాను సముఖమందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనం ఎరుగని వారం కాము. So we must know the strategies of Satan. కనుక ఈ స్ట్రాటజీస్ని తెలుసుకోలేకపోతే మనం తప్పిదంలో పడిపోతాము. ఆ తర్వాత మనం ఎంత బాధపడినా కూడా కష్టమైపోతుంది. ఐదవ అధ్యాయంలో గలతీ పత్రికలో చెప్తూ ఉన్నాడు, శరీరమును శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. కాబట్టి మనం దేవుని యొక్క పనులు చేయాలని అనుకుంటున్నాం, ఆత్మీయంగా జీవించాలని అనుకుంటాం, కానీ శరీరం ఆటంకం చేస్తుంది. ఏశావు అలాగనే యాకోబు ఈ ఇద్దరి విషయంలో కూడా అదే జరుగుతుంది. మొదటివాడు ఆమె ప్రసూతి కాలమున కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలలుండిరి. మొదటి వాడు ఎర్రని వాడు బయటకు వచ్చెను, అతని ఒళ్ళంతా రోమాలు ఉన్నాయి, అతనికి ఏశావు అని పేరు పెట్టారు. తర్వాత అతడు సహోదరుడు బయటకు వచ్చాడు. వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను అని కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టెను అని రాయబడి ఉంది. సో ఇక్కడ ముందుగానే దేవుడు చెప్పాడు, ఒక జనపదం ఒక జనపదం కంటే బలిష్టం, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. So this is decided. ఈసానేమో శరీర సంబంధమైన వానిగాను, యాకోబు ఆత్మ సంబంధమైన వానిగాను ఉన్నారు. అందుకనే ఏశావు ఎప్పుడు కూడా యాకోబు నాకు వ్యతిరేకంగానే ఉంటాడు. ఇది దేవుని యొక్క చిత్తం. అలాగనే ఆత్మ సంబంధమైన వాటికి శరీర సంబంధమైనవి ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటాయి. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, నిబ్బరం కలిగి ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, సిద్ధపాటు కలిగిన వారిగా ఉండాలి, ఆత్మీయ విషయముల మీద ధ్యానం ఉంచుకుంటూ ఉండాలి. ఎప్పుడు సాతాను మన మీద తన యొక్క తంత్రాలను ప్రయోగిస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఆత్మ వివేచనతో మనం జీవించాలి. ఈ విధంగా జీవించితేనే మనం ఆత్మీయ జీవితంలో సక్సెస్ఫుల్గా ఉండగలుగుతాము, దేవునికి మహిమకరంగా జీవించగలుగుతాము. సో ఇందులో మనం నేర్చుకున్నటువంటి లెసన్స్ని మన జీవితానికి, I mean ఈ చాప్టర్లో ఇప్పటి వరకు నేర్చుకున్న విషయాలను మన జీవితాలకు అప్లై చేసుకుందాము. ఇంకా మిగిలినటువంటి వచనాలను రేపటి దినం మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువ, ఒకసారి వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకుంటారు అని అబ్రహామునకు ఇష్మాయేలు విషయంలో చేసిన వాగ్దానము నెరవేర్చారు ప్రభువ. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షమును కురిపించేవాడవు నాయన నీవే తండ్రి. మరి ఆ మత్తయి సువార్తలో మేము చదువుకుంటూ ఉన్నాము ఐదవ అధ్యాయంలో. కనుక ప్రతి ఒక్కరిని కూడా నీవు ప్రేమించే దేవుడవు. మార్పు చెందడానికి అవకాశములు అనేకములు ఇచ్చేటువంటి వాడవు. అవకాశాన్ని వినియోగించుకొని మేము ప్రభువా మీ మార్గంలోనికి వచ్చే భాగ్యం ఇచ్చారు. అయితే ఇందులో కొనసాగటానికి మాకు పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని, శరీరమును ఎప్పుడు కూడా ఆత్మచేత మేము జయించగలగటానికి కృప దయచేయమని, ఏ విషయంలో కూడా ప్రభువా మేము నాయన సాతానుకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త కలిగిన వారంగా జీవించుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుడు మిమ్మను ఆత్మీయంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.